ప్రజాపాలనపై సచివాలయంలో సీఎం రేవంత్ రివ్యూ నిర్వహించారు. కేబినెట్ సబ్ కమిటీతో సీఎం సమీక్ష నిర్వహించారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు సాగిన ప్రజాపాలనకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజాపాలనలో 1,25,84,383 దరఖాస్తులు అందాయి. దరఖాస్తుల డేటాపై సీఎం అధ్యక్షతన ఒక రివ్యూ నిర్వహించారు. ఈ రివ్యూలో cabinet sub committee chairman Bhatti విక్రమార్కతో పాటు కమిటీ సభ్యులు శ్రీధర్ బాబు, పొంగులేటి, పొన్నం పాల్గొన్నారు. ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి డేటా ఎంట్రీ దాదాపుగా పూర్తయింది. దీంతో పథకాలకు లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు లైవ్ ద్వారా. ప్రభాకర్, ఈ రివ్యూలో cabinet sub committee chairman Bhatti విక్రమార్కతో పాటు కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నట్లు తెలుస్తోంది. సో ఏ ఏ అంశాలపై, అంటే ఎలాంటి కంప్లైంట్స్ పై ప్రధానంగా చర్చ జరిగింది?
రైట్, గతంలో డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ఈ ప్రజాపాలన కొనసాగింది. దీంట్లో వచ్చిన దరఖాస్తుల మేరకు సీఎం దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంగా దీన్ని తీసుకుంది తెలంగాణ గవర్నమెంట్. ప్రజాపాలన ప్రజల దగ్గరికే వెళ్ళాలి అనే ఒక స్లోగన్తో ముందుకెళ్ళింది. సో దాంట్లో భాగంగానే ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా ప్రతి దాన్ని వెరిఫై చేయాలి, డాటా ఎంట్రీ చేయాలని సిఎస్ కూడా ఆదేశించారు. సో దాంట్లో భాగంగా జనవరి 17 వరకు ఈ డాటా ఎంట్రీని చేశారు. సో తదుపరి ప్రోగ్రామ్ ఏ విధంగా, యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలి, దాని ఎగ్జిక్యూషన్ ఏ విధంగా ఉండాలి, ఎట్లాంటి దరఖాస్తులు వచ్చాయి, ఆ దరఖాస్తులని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఎట్లా సార్ట్అవుట్ చేయాలి, ఈ అంశాలపై ప్రధానంగా సీఎం రివ్యూ నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. చాలా హై ప్రయారిటీ ఇష్యూగా, ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా దీన్ని తీసుకున్న నేపథ్యంలో సో దానికి సంబంధించి ప్రభుత్వం చాలా కేర్ఫుల్గా అయితే ముందుకు వెళ్తుందని చెప్పాలి. ఈ రోజు రివ్యూలో కూడా ఈ అంశాలనే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎట్లాంటి మళ్ళీ 4 నెలల తర్వాత ఈ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతున్నట్లు కూడా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ రివ్యూలో ఈ వచ్చిన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో అత్యధికంగా హెల్త్ స్కీమ్కు సంబంధించి ఆరోగ్యశ్రీ స్కీమ్ను అప్గ్రేడేషన్ కోసం వచ్చిన దరఖాస్తులు ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత గృహలక్ష్మి గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసిన నేపథ్యంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం మళ్ళీ దరఖాస్తులు చేసుకున్నారు. మహాలక్ష్మి ఈ 6 గ్యారంటీల పథకాల్లో ఉన్న నేపథ్యంలో దానికోసం కూడా ఎక్కువ మంది దరఖాస్తులు చేసుకున్నారు. సో వీటిని ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలి, దీనికి ఎట్లాంటి గైడ్ లైన్స్ రూపొందించాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానిపైన ప్రత్యేకంగా సీఎం కానీ అటు సబ్ కమిటీ కానీ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఒక కంక్లూజన్, సొల్యూషన్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది ప్రభుత్వంలో అని చెప్పాలి.
ఎస్ ప్రభాకర్.